సో ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ పతంగిలు కైట్స్ ఫ్లై చేసేటటువంటి ట్రెడిషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మిర్యాలగూడ పట్టణానికి చెందినటువంటి వారు, తర్వాత మిగతా మండల కేంద్రాల్లో ఉన్నటువంటి కొంతమంది వ్యాపారస్తులు ఈ చైనా మాంజా తెచ్చి ప్రజలకు అమ్ముతున్నారనేటటువంటి సమాచారం మా దగ్గర ఉంది. అందరికీ నేను సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉన్నా, దయచేసి ఈ పద్ధతి బంద్ చేసుకోండి. చైనా మాంజా మేము ఏ షాపులు చెక్ చేసినప్పుడు దొరికినా, లేదు ఎవరన్నా వాడుతూ మాకు కనిపించినా వారి ద్వారా అమ్మిన వారి సమాచారం తీసుకొని వారి మీద చట్టరీత్యా కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. మనకి మన బిజినెస్ అది ఎంత ముఖ్యమో ప్రజల రక్షణ, ప్రజల ప్రాణాలు కూడా అంత ముఖ్యం కాబట్టి ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి వీటితోటి. ఇది రిపీట్ చేసినా ఎక్కడన్నా చైనా మాంజా అమ్మినట్లు తెలిసినా వారు మాత్రం వారి లైసెన్స్ క్యాన్సిలేషన్ గురించి రాస్తాము. అదేవిధంగా వారి మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. Thank you అండి. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఎవరికైనా ఈ చైనా మాంజా ఫలానా షాప్లో అమ్ముతున్నారు అనేటటువంటి సమాచారం ఉంటే కైండ్లీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మా సహాయం తీసుకోండి. Thank you.